ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రావణ పౌర్ణమి రోజున చంద్రుడు శనితో సంయోగం చెందబోతున్నాడు. దీంతో అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ శ్రావణ పూర్ణిమ రోజున సర్వార్థ సిద్ధియోగం, రవియోగం, శోభన యోగాలు ఏర్పడతాయి. ఈ శుభయోగాలు వల్ల ఈ శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అయితే ఈ రోజున ఆకాశంలో ఓ అద్భుతం జరగబోతుంది. ఈ రోజున రాత్రి ఆకాశంలో బ్లూమూన్ దర్శనం ఇవ్వనుంది. అంటే ఈ పౌర్ణమి రోజున చంద్రుడు భూమికి దగ్గరగా రానున్నాడు. కాబట్టి ఈ రోజున చంద్రుడు సాధారణ రోజుల్లో కంటే ముప్పై శాతం ఎక్కువ ప్రకాశవంతంగా, పద్నాలుగు శాతం పెద్దగా కనిపిస్తాడు. అయితే ఈ శ్రావణ పౌర్ణమి సోమవారం రోజున వచ్చింది. కాబట్టి ఈ రోజున ఉండే చంద్రకిరణాలకు అతీతమైన దైవశక్తులు ఉంటాయి. ఈ శ్రావణ పౌర్ణమి నాడు చంద్రకిరణాలు మన మీద పడితే చాలు, మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మన జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుడిని చూడండి. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి. ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం వల్ల ఈ రోజున మీకు మంచి ఫలితాలు కలగాలంటే చంద్రుడిని చూసే ముందు ముందుగా మీరు తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం బొట్లు పెట్టి పసుపు పూలను సమర్పించి పూజ గదిలో ఒక దీపం వెలిగించి పరమేశ్వరునికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత చంద్రుడిని చూడాలి. అయితే ఈ రోజున చంద్రుడిని చూసేటప్పుడు మీ మనసులో ఏమన్నా కోరికలు ఉంటే వాటిని చంద్రునికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. ఈ పౌర్ణమి రోజున ఇలా చేస్తే మాత్రం మీ మనసులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రోజున రాత్రి చంద్రుని చూసేవాళ్లు సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఉప్పు అంటే రాహు సంకేతం. కాబట్టి ఈ రోజున సాయంత్రం ఉప్పు తింటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉప్పు తినడం మానుకోండి. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ శ్రావణ పౌర్ణమి రోజున రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి నడిచొస్తుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకొని అందులో రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటకి నమస్కారం చేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నరదిష్టి మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. లక్ష్మీదేవి స్వరూపమైన స్త్రీలు పౌర్ణమి రోజున కంటతడి పెట్టకూడదు. అలాగే ఈ రోజున సాయంత్రం మన ఇంట్లో ఉన్న చీపురుని నిలబెట్టి ఉంచకూడదు, అడ్డంగా పెట్టి ఉంచాలట. లేదంటే భార్యాభర్తల మధ్య గొడవలు ప్రారంభమవుతాయని నమ్మకం. ఈ రోజున సాయంత్రం మీ ఇంటి తలుపు మీద పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి.
ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఇంటి ప్రధాన తలుపుల మీద స్వస్తిక్ గుర్తు వేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆహ్వానం పలుకుతుంది. అయితే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో సాయంత్రం ఆరు దాటిన తరువాత సూది, నూనె, కోడిగుడ్లు ఈ వస్తువులను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శనిస్థానాలు. ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే వీటితో పాటు శని కూడా మన వెంటే వస్తుంది. సూర్యాస్తమయంలో ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లలో డబ్బు కొరత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఈ శ్రావణ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న జాతకదోషాలన్నీ తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున మీ కాలికి నల్ల దారం కట్టుకుంటే మాత్రం మీకు బాగా కలిసొస్తుంది. అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున భార్యాభర్తలిద్దరూ బ్రహ్మచర్యం పాటించండి. ఈ రోజున చద్దన్నాన్ని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే ఆకుకూరలు, మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాన్ని కూడా తినకూడదు. అలాగే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ మంచం మీద కూర్చొని భోజనం చేసేస్తున్నారు. కానీ ఈ పౌర్ణమి నాడు మాత్రం మంచం మీద కూర్చొని భోజనం చేయకండి. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. దీనివల్ల మీ ఇంట్లో ఆహారాన్ని కొరత ఏర్పడుతుంది. అలాగే పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగానదిలో స్నానం చేసి విష్ణుదేవునికి పూజలు చేస్తారట. కాబట్టి భూమిపైకి వచ్చిన దేవతలు మన ఇంట్లో స్థిరనివాసం ఉండాలంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కొన్ని దైవమంత్రాలను చదివితే చాలు. ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంట్లోకి అడుగుపెడతారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే శివయ్య అనుగ్రహాన్ని పొందవచ్చు. అన్ని రకాల కష్టాల నుండి గణపతి మంత్రం తొలగిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున చాలా పవర్ఫుల్ మంత్రమైన ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవటం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి ఎల్లప్పుడూ మీకు రక్షగా ఉంటానని స్వయంగా ఆ మహాగణపతి వివరిస్తాడు. గోవింద అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. శ్రీరామ శరణం అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.